జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో నెహ్రూ నగర్ క్యాబ్ డ్రైవర్ను బెదిరించి దారి దోపిడీలకు పాల్పడిన 6గురు నిందితులను పట్టుకుని రిమాండ్కు తరలించామని పోలీసులు తెలిపారు. అర్ధరాత్రి అయ్యాక ఒంటరిగా వెళ్లే వాహనాలు ధ్యేయంగా చేసుకుని దోపిడీలకు పాల్పడుతున్నారని, గత 3 రోజుల్లో 2 దోపిడీలు చేయగా ఈ రోజు వారిని పట్టుకుని రిమాండ్కు తరలించినట్లు జీడిమెట్ల పోలీస్ స్టేషన్లో జరిగిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు బాలానగర్ ఏసీపీ హనుమంతరావు.
మన జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో 29వ తారీఖు ఎర్లీ అవర్స్ అంటే మా తెల్లవారితే 30th 2:30 గంటలకి మా జీడిమెట్ల ఏరియాలో ఒక క్యాబ్ వెళ్తుంది. ఆ క్యాబ్ డ్రైవర్ అనిల్, అతను ఆమెతో పాటు ఒక ప్యాసింజర్ ఉన్నాడు అమూల్య అని. ఆమె కూడా నెహ్రూ నగర్ వాసే. ఆమె డ్రాప్ చేయడానికి జీడిమెట్ల నుంచి టువర్డ్స్ బాలనగర్ వెళ్తుంటే అందులో మొత్తం 6గురు వ్యక్తులు, మున్నా, మొహమ్మద్ మజీద్ అలియాస్ మున్నా, అన్నారం అఖిల్, రాజా సింగ్, తర్వాత కార్తీక్, చందు అండ్ మగ్దుం చింటూ, వీళ్ళు ఆరుగురు కూడా అక్కడ ఆ పోయేటటువంటి డిజైర్ కార్, మారుతి డిజైర్ కార్ని ఆపి ఆ డ్రైవర్ అనిల్ని ఆపి వీడు బ్లేడ్ తోటి వాడు నెక్ దగ్గర కట్ చేస్తాడు. వాడు దించి భయపెట్టి దించి వాడి దగ్గర పైసలు ముందు కీస్ తీసుకుంటారు, వాడి దగ్గర నుంచి ముందు దించుతారు, దించిన తర్వాత పైసలు డిమాండ్ చేస్తారు. సో ఆ పక్కన అమ్మాయి కూడా నెహ్రూ నగర్ కాలనీ అమ్మాయి కాబట్టి అమ్మాయి వద్దని వారించినా కూడా వినకుండా వాళ్ళు ఇక్కడ నుంచి వాళ్ళు హైటెక్ సిటీ వెళ్తానికి కపులు వస్తారు. ఆవిడ 3:30 ప్రాంతాల్లో వాళ్ళు పెట్రోల్ పోయించుకుంటే వాళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళని మళ్ళీ భయభ్రాంతులకు గురి చేసి భయపెట్టి ఆ చాకు చూపించి భయపెట్టి వాళ్ళని దించి ఆ బైక్ తీసుకొని చోరీ చేసుకొని వెళ్ళిపోతారు. వాళ్ళు అక్కడ నుంచి కూడా పరారైపోతారు. సో ఆ క్రమంలో మన వాళ్ళకు ఒక టీము ఫామ్ అయ్యారు. ఎస్హెచ్ఓ మన జీడిమెట్ల శ్రీనివాసు, డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ విజయ్, తర్వాత అంజయ్య ఎస్ఐ, సెక్టర్ కన్సర్న్ ఎస్ఐ, వీళ్ళందరూ ప్లస్ వాళ్ళ టీము వీళ్ళందరూ కూడా కలిసి వాళ్ళందరూ కూడా ఇమీడియట్గా రష్ అయిపోతారు. నైట్ టైము ఎక్కడెక్కడ ఉన్నారు టీములు ఫామ్ చేసి పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఈ పట్టుకునే క్రమంలో వాళ్ళు 31వ తారీఖు 12 గంటలకి దొరుకుతారు. దొరికితే వాళ్ళకి ఇంట్రాగేషన్ చేసినట్టయితే అప్పుడు వాళ్ళంతా కూడా రివీల్ చేశారు. అక్కడ ఎట్లా చేశారు ఏంటంటే వాళ్ళు ముందు ఇక్కడ ఈ డిజైర్ వెహికల్ ఎవరైతే వెళ్తున్నా అని అక్కడ భయపెట్టారు. ఆ తర్వాత ఇక్కడ పైసలకి డిమాండ్ చేశారు. పైసలు తీసుకొని అక్కడి నుంచి మళ్ళీ బాలానగర్ వెళ్ళారు. అక్కడ వాళ్ళ బైక్ గుంజుకొని వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయారు. సో పట్టుకున్న తర్వాత బండి మనకు అక్కడ నెహ్రూ నగర్ దగ్గరలో ఉంటే వీళ్ళు మా వాళ్ళు సీజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళ దగ్గర వీళ్ళు దొంగలు దొరికిన తర్వాత 37వ తారీఖు 12 గంటల దొంగలు దొరికినాక వాళ్ళ దగ్గర వెరిఫై చేస్తే వాడు మున్నా అనేవాడు, అదే వాడు మహమ్మద్ మజీద్ అలియాస్ మున్నా, వాడే ఏమన్నాడు. ఇంతకుముందు వాళ్ళ దగ్గర జువెనైల్ కేసులు కూడా ఉన్నాయి వాళ్ళ దగ్గర, మన దగ్గర జీడిమెట్లలో. ఆ తర్వాత వాళ్ళ మీద మళ్ళీ ఎన్డీపీఎస్ యాక్ట్ కూడా తర్వాత మన పోలీస్ పరిధిలో జరగడం జరిగింది. సో వీడితో పాటు రాజాసింగ్ అనేవాడు ఇంకొకడు ఉన్నాడు. వాడే అసలు దీనికంతా మూల కారణం. అంటే బండి పోయే బండి ఆపినవాడు కూడా వాడే. ఎవడైతే అనిల్ అనే అతన్ని చాకుపెట్టి కొట్టినవాడేమో మున్నా అనేవాడు. ఎవరైతే బండిని ఆ కారుని తాగుతూ తాగుతూ బీరు తాగుతూ ఆపిన అతనేమో రాజాసింగ్. వీళ్ళిద్దరు మెయిన్ కల్ప్రిట్స్, వీళ్ళతో పాటు అసోసియేట్స్ కూడా ఉన్నారు. వీళ్ళందరిని పట్టుకొని రిమాండ్ చేసి వీళ్ళ కనుక మనం ఇంట్రాగేషన్ చేస్తే విషయాలన్నీ ఏం చేశారు, ఇక్కడ ఎన్ని గంటలకి 2 గంటలకి ఆపడం, వాళ్ళని భయపెట్టడం, చాకుతోటి కొట్టడం, ఆ తర్వాత ఇక్కడ భయపడం చేసి అక్కడ తీసుకొని మళ్ళీ వేరే బైక్స్ మీద మళ్ళీ నర్సాపూర్ చౌరస్తాకి వెళ్ళటం, అక్కడ కబుర్లు భయభ్రాంతులు చేయటం, వాళ్ళని దించటం, ఆ వెహికల్ తీసుకొని మళ్ళీ పరారు కావటం, ఈ ఎపిసోడ్ అంతా కూడా ఇంట్రాగేషన్ వాళ్ళు మళ్ళీ చెప్పడం జరిగింది. మనం సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేసాం, ఎవిడెన్స్ మళ్ళీ అక్కడ బాధితులతోటి ఇక్కడ బాధితులతోటి కూడా ఇద్దరితో కూడా మనం మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా అదే చెప్పారు, సీసీటీవీ ఫుటేజ్ అదే చెప్పారు. తర్వాత మనం ఏదైతే ఇంట్రాగేషన్ చేసి అందులో కూడా అదే విషయాన్ని మనకి వాళ్ళు రివీల్ చేయడం జరిగింది. సో అన్ని విధాలు కూడా వాడు నేరం చేసినట్టు కంప్లీట్గా రుజువైంది. ఇది డెకాయిటీ, చాలా హీనియస్ క్రైమ్ ఇది. అది మన చట్టంలో ఉన్న అతి భయంకరమైన క్రైమ్లో మర్డరు, డెకాయిటీ ఇది ఒకటి అనమాట. మర్డర్లో ఎంత అయితే ఇంపార్టెన్స్ ఉంది, దీనికి కూడా అంతే ఇంపార్టెన్స్, హీనస్ క్రైమ్. బట్ ఇటువంటి క్రైమ్ జరగకుండా కొద్దిగా కూడా మేము టీం ఫామ్ చేసాం. ఏరియాలో కూడా మనకి పెట్రోలింగ్ మేము విజిబుల్గా చేసాం. సో మా డీసీపీ గారు, మా సిపి గారి ఆదేశాల మేరకు విజిబుల్ పోలీసింగ్ పెంచాం. తర్వాత మా సెక్టార్ ఎస్ఐస్ని కూడా ఏరియాలో కూడా మూవ్మెంట్ చేయమని చెప్పాం. సో అట్లాగా ఇంతకుముందు కూడా నిన్న కూడా జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్లో కార్డన్ చెక్ చేశాం. ఇటువంటి సంఘటనలు ఎక్కడైనా జరుగుతుంటే మాకేమైనా సస్పిషియస్ కాలనీస్ కనుక ఉంటే మా సిపి గారు, డీసీపీ గారు ఆదేశాల మేరకు ఆ ఏరియాలో కూడా కార్డన్ చెక్ చేసి వాటి మీద కూడా ఎవరైతే అనుమానాస్పదమైన వ్యక్తులు ఉన్నా, లేదా బళ్ళు నంబర్ ప్లేట్ లేకుండా తిరుగుతున్నా, లేక ఇంకేమైనా ఒక కొత్త వ్యక్తులు ఆ ఏరియాలో కనుక సంచరిస్తున్నా అటువంటి వాళ్ళందరినీ పట్టుకొని వాళ్ళని ఇంట్రాగేషన్ చేసి తప్పనిసరిగా వాళ్ళపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ఇదే ఈ విషయంలో ముఖ్యంగా వీళ్ళు బాగా పనిచేసినటువంటి ఎస్హెచ్ఓ జీడిమెట్ల శ్రీనివాసు, అట్లాగే డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ విజయ్ నాయక్, అట్లాగే ఈ సెక్టార్ ఎస్ఐ అంజయ్య, తర్వాత టీం వాళ్ళు మా శ్రీనివాస్ రెడ్డి, మిగతా మన క్రైమ్ టీం అంతా కూడా మనం పేరు చెప్పండి.
మన టీం వాళ్ళు కూడా, క్రైమ్ టీం వాళ్ళు కూడా చాలా బాగా పనిచేశారు. వాళ్ళు ఇమీడియట్గా టీంలు ఫామ్ అయ్యి ఇమీడియట్గా పట్టుకోవడం వల్ల వాళ్ళని మనం ఇంట్రాగేషన్ చేయడం, ఇదంతా సంఘటన కూడా మనకి తెలియవచ్చింది. But good job done by Jeedimetla police. నా తరఫు నుంచి మా సీనియర్ ఆఫీసర్లు కూడా వాళ్ళందరూ కూడా అభినందనలు తెలుపుతున్నాను. Thank you very much.
ఈ బ్యాచ్ ఏమైనా పాత?
అచ్చా, ఏమో అఖిల్ అనేటువంటి కుర్రాడితోటి గత 4-5 సంవత్సరాల నుంచి ప్రేమలో ఉంది. అయితే ఇతనే అఖిల అతనే అమ్మాయిని ప్రేమించమని వెంటబెడితే ఆ అమ్మాయి యాక్సెప్ట్ చేసింది. యాక్సెప్ట్ చేసిన తర్వాత కొన్ని రోజులు గడిచిన తర్వాత ఇతను కలిసే తిరుగుతున్నారు. మళ్ళీ ఇతను ఆ అమ్మాయిని దూరంగా పెట్టడం జరిగింది. సో దూరంగా పెట్టడం వలన ఆ అమ్మాయి మనస్తాపానికి గురైంది. పైగా ఆ అమ్మాయికి ఏం తెలిసిందంటే ఇతను ఇంకో మ్యారేజ్ చేసుకుంటున్నారు, ఎవరో ఎక్కువ పైసలు ఇస్తున్నారు అనే విషయం కూడా అమ్మాయికి తెలిసినట్టు సమాచారం. దానివల్ల అమ్మాయి మనస్తాపానికి గురయ్యి మనకి 29 తారీఖు నైటు ఆ అమ్మాయి ఇంటర్వీనింగ్ నైట్లో ఆ అమ్మాయి సూసైడ్ చేసుకోవడం జరిగింది, హ్యాంగింగ్ చేసుకొని. సో ఆ క్రమంలో మనం విచారణ చేస్తే అమ్మాయి కూడా ఒక సూసైడ్ నోట్ కూడా రాసింది. అది దానికి అమ్మాయి ప్రేమించినట్టు, అతనితోటి సత్సంబంధాలు ఉన్నట్టు, తర్వాత అతను నో అన్నందువల్ల మనస్తాపం చేయనట్లు ఇవి నోట్లో కూడా రాసింది. ఆ బేస్ మీద చేసుకొని మనం ఆ అఖిల్ అనే అక్కడ మనం టీం ఫామ్ చేసి దాన్ని కూడా ఎక్కడున్నాడో వెతకడం స్టార్ట్ చేసాం. సో మాకు నల్గొండలో ఉన్నాడని తెలిస్తే మాకు టీం ఫామ్ చేసి అక్కడి నుంచి తీసుకొచ్చాం అఖిల్ అనే అతన్ని. అతను కూడా ఇంటరాగేషన్ చేస్తే నిజమే, నేను ఆ అమ్మాయితోటి పరిచయం ఉన్న వాడు నిజమే, పెళ్లి చేసుకుంటానన్నమాట మాట వాస్తవమే, ఆమె దూరం పెట్టిన మాట కూడా నిజమే. సో దానివల్ల ఆ అమ్మాయి మనస్తాపం చేసి చనిపోయినట్టు ఉందని అతను కూడా అడ్మిట్ చేయడం, I mean confess చేయడం జరిగింది. సో ఇతను కూడా వాళ్ళు ఇంట్రాగేషన్ చేసి రిమాండ్ చేశారు. ఈ కేసులో కూడా SHO Jeedimetla Anjaiah SI D Vijayanayak and the team బాగా పనిచేశారు, అరెస్ట్ చేశారు, వాళ్ళని రిమాండ్ చేశారు. Good job done by Jeedimetla police. Thank you very much.
Parents ఉన్నారా సార్ దాంట్లో?
అమ్మాయికి పేరెంట్స్ ఉన్నారు, అబ్బాయికి పేరెంట్స్ ఉన్నారు.